ముఖ్యమంత్రి అంటాడు ఏమో లాగిస్తా అంటాడు లాగిస్తా అంటాడు ఏం చూస్తావు కేసీఆర్ లాగిస్తాము దర్శనం చేస్తున్నా దర్శనం చేస్తాడు కాస్త రైతుకు పైసలు ఇవ్వమంటే రైతుకు నీళ్ళు ఇవ్వమంటే కేసీఆర్ లాగే అంటాడు ఇంకోటి మాట్లాడతాడు కాడు మాట్లాడినా నేను మాట్లాడినా ఇంకోటి పోటీ పెడతాను వంద బిడ్డల రోజు పొంద ప్రజల ప్రజల దున్న పొందులు ఇది ఎందుకని కాబట్టి మిమ్మల్ని పెట్టారు మీరు పొంద పెట్టే రోజు పొంద కేసీఆర్ కాదు పెట్టాల్సింది మిమ్మల్ని మీ పార్టీ మాయ మాటలు చెప్పి ప్రజలకు చేదానికి హామీ ఇచ్చి ప్రజలతో ఓటు తెచ్చుకొని వంద రోజుల్లోనే వంద సంవత్సరాలు వెళ్ళకు మళ్ళీ రాష్ట్రాన్ని తీసుకుపోయినందుకు మిమ్మల్ని పెట్టాలి కొందా మీ పార్టీలు పెట్టాలి కొందా కేసీఆర్ గారు రండా ఎవరు కదా రండా ఎవరు అంటారు ఊళ్ళల్లో అన్ని చేసి ఆ రూల పంపిస్తే బొమ్మలు వెళ్తే పెట్టు రండి అంటారు పెళ్లి చేసి రూల పోతే కదా తప్పించుకొని పెద్ద పెట్టుకుని రెండే అంటారు మీరు అన్నారు ఇచ్చిన నిలదీర్చలేక ఎన్నికల కమిషన్ వచ్చిందని చెప్పిన అయినా కేసీఆర్ చెప్పి అది గుండరాయన ద్వారా మీరు ఆనాడు నేను రైతు బాధితుంటే వద్దని చెప్పి ఎన్నికల కమిషన్ మీకు నేను ఇప్పుడు ఆ మాట నన్ను మీరు ఇయర్టీ ఇప్పుడు రెండవ రెండు ప్రకటించండి నేను కూడా మద్దతు ఇస్తా ఎన్నికల కమిషన్ రాయండి అని చెప్పి రాయలే చేయగల మీరు రైదస్ ఇప్పుడు ఎన్నికల కమిషన్ నిబంధనలు ఉన్నాయని లేదు నేను మద్దతు ఇస్తా ప్రధాన ప్రతిపక్షంగా అని చెప్పి అది ప్రకటించలేదు మీరు రండరు గండలు మీరెక్కలు తప్ప గంటలు వీలెక్కరు తప్ప కేసీఆర్ గారు కేసీఆర్ చెప్పిందే చేసే చేసిందే చెప్పాడు మీలాగా రోడ్ కేంద్ర స్థాయి చీటలో లాగా ఫోర్ లాగా నాలుగు వందల ఇరవై హాబో ఇయర్ కేసీఆర్ చల్పాలని కాబట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కాబట్టి మాట ఇస్తే తప్పకుండా ఉండాలి కాబట్టి నేను ఎక్కడ చెప్పాను చెప్పాను నాకు ఏము లేముందో ఇస్తానని చెప్పాలి